శ్రీ మహాగణాధిపతయ నమః. ఇప్పుడు ఈరోజు మనం 2026వ సంవత్సరంలో సర్వసాధారణంగా 12 రాసుల వాళ్ళకి ఏ రకమైన సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, బంగారం వెండి ధరలు ఎలా ఉండబోతున్నాయి, ఇట్లాంటి అనేక అనేక అంశాల గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం గతంలో చేసినటువంటి కాలజ్ఞానంలో చేసినటువంటివి కూడా చాలా వరకు మనకి 90% వరకు నేను చెప్పిన అంశాలన్నీ జరిగినాయి. అలాగే ఇక్కడ ఇలా జరగడానికి కారణం ఏంటంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా మనకి మహర్షులు అద్భుతమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని మనందరికీ అందించడం జరిగింది. వాటి రీత్యానే మనం ఈ కాలజ్ఞానం అనేటువంటి అంశాన్ని తెలియచేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇక్కడ మొట్టమొదటిగా ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. మొట్టమొదటిగా బంగారం ధరలు వచ్చేటప్పటికి 2026వ సంవత్సరంలో సుమారుగా 1,60,000 నుంచి 1,80,000 వరకు కూడా 10 గ్రాముల బంగారం ధర 24 క్యారెట్స్ గోల్డ్ అనేటువంటిది చేరడం జరుగుతుంది. చాలామంది ఏం చెప్తున్నారు, బంగారు ధరలు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ చక్కబడితే ఆటోమేటిక్గా బంగారం ధరలు తగ్గిపోతాయి, దాదాపుగా పడిపోతాయి అన్నట్టుగా చెప్తున్నారు. కానీ అలా జరగదు, బంగారం ధరలు పెరగటమే జరుగుతుంది. అంటే ఇక్కడ దాని అర్థం ఏంటి, ప్రపంచవ్యాప్తంగా అనిశ్చిత పరిస్థితులు మాత్రమే ఉంటాయని అర్థం. అట్లాగే ఈ వెండి ధరల విషయానికి వచ్చేటట్లయితే ఒక కేజీ వెండి మీకు ప్యూర్ స్వచ్ఛమైనటువంటి వెండి 1,80,000 వరకు కూడా వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ 2 లక్షలు కూడా దాటచ్చు అవకాశం అయితే చాలా బలంగా ఉంది. కారణం ఏంటి అని అంటే ఈ పరాభవనామ సంవత్సరంలో గురుడు ఉచ్చస్థితిలో ఉండటం, అలాగే ఈ శని మీనంలో ఉండటం, శనిని ఈ గురుడు తన ప్రత్యేకమైనటువంటి దృష్టితో వీక్షించటం వల్ల ఈ మెటల్స్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క ధరలు పెరుగుతాయి కానీ తగ్గే అవకాశం అయితే లేదు. అలాగే ఇక ఇంకొకటి జరగబోయేది ఏమిటి అంటే ఈ డాలర్ అనేటువంటిది రూపాయి మారక విలువలో ఈ 2026 సంవత్సరంలో 90 రూపాయలు దాటుతుంది. అలాగే 2027కి కానీ 28కి కానీ 100 రూపాయలు దాటిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఈ డాలర్ మారకం కూడా పెరుగుతుంది. అంటే రూపాయి విలువ తగ్గుతుంది, డాలర్ మారకం విలువ పెరిగిపోతూ ఉంటుంది. అంటే 2027 నాటికి దాదాపుగా 100 రూపాయలు లేదా 100 రూపాయల కంటే ఎక్కువ ఉండే అవకాశం గోచరిస్తుంది. అలాగే ఈ సెన్సెక్స్ కూడా 1,00,000 పాయింట్లు దాటిపోతుంది. ప్రపంచం అంతా కూడా యుద్ధ భయం అనేటువంటిది నెలకొంటుంది. అయితే ఇక్కడ ఈ యుద్ధం అనేటువంటిది కొన్ని చోట్ల ప్రత్యక్షంగా జరుగుతుంది, కొన్ని చోట్ల ఆర్థిక యుద్ధాలు ఎక్కువగా జరుగుతాయి. ఇక్కడ జరుగుతున్నవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ రకరకాల యుద్ధాలు చూస్తున్నారు. కుంభంలో శని ప్రవేశించినప్పటి నుంచి రకరకాల యుద్ధాలు అనేటువంటివి ఈ రష్యా ఉక్రెయిన్ వారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే యుద్ధాలన్నీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. అప్పుడు కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. కుంభంలో శని సంచారం వల్ల యుద్ధ భయం, అలాగే ప్రపంచవ్యాప్తంగా అనేక రకాలైనటువంటి ఉత్పాతాలు ఏర్పడతాయని చెప్పాం. ఇక్కడ శని కుంభంలోంచి మీనంలోకి వెళ్ళాడు. కానీ శనివద్ రాహు కుజవత్ కేతు. ఈ రాహు ఎప్పుడైతే కుంభంలో సంచరిస్తున్నాడో ఈ శని చేసే పనులన్నీ కూడా రాహు చేస్తుంటాడు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా యుద్ధ వాతావరణం, ఆర్థిక అనిశ్చిత పరిస్థితులు, ఉల్కాపాతాలు, భూకంపాలు, జల ప్రళయాలు, అగ్ని ప్రమాదాలు, విమానాలు కూలిపోవటం, బస్సులు రైళ్లు ప్రమాదాలు పాలవటం, ఇటువంటి అనేక అనేక ఉత్పాతాలు, ప్రకృతి భీభత్సాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఈ రాహు ఉన్నంత కాలం కూడా ఇది కంటిన్యూ అవుతుంది, కానీ తగ్గే అవకాశం అయితే లేదు. కాకపోతే ఇప్పుడు ఈ రాహు యొక్క గ్రహ సంచారం ఏదైతే ఉంటుందో, రాహు అపసవ్య చక్రం అంటే అపసవ్యంగా నడుస్తూ ఉంటాడు. మిగతా గ్రహాలన్నీ క్లాక్ వైజ్లో నడిస్తే రాహుకేతువులు యాంటీ క్లాక్ వైజ్లో నడుస్తుంటాయి. ఇట్లా నడిచే దాంట్లో ఒక భాగంగా, క్రమంలో భాగంగా ఈ రాహు మెల్లిగా కుంభంలోంచి మీనంలోకి వెళ్ళడు, కుంభంలోంచి మకరంలోకి వెళ్తుంటాడు. వెళ్ళేటప్పుడు ఈ ధనిష్ట నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు మాత్రం ఒక్కసారిగా ఈ సంవత్సరంలో అనేక రకాలైన ఉత్పాతాలు ఒక్కసారిగా రావటం అనేటువంటిది జరుగుతుంది. ఆ జరిగినప్పుడు మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. కనుక ఈ శని ఉన్నా ఒకటే, రాహు ఉన్నా ఒకటే. కాబట్టి ఈ ప్రపంచంలో ఈ యుద్ధ వాతావరణాలు మారవు. కానీ ఒకటి మార్పు ఏమొస్తుందంటే ఒరిజినల్ యుద్ధాల కంటే కూడా ఆర్థిక యుద్ధాలు, అంటే ఒక దేశం ఇంకో దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీసేటువంటి విధానం అనేటువంటిది జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా కుంభంలో రాహు ఉన్నాడు కనుక ఈ శని ఉన్నా ఒకటే, రాహు ఉన్నా ఒకటే ఇందాక చెప్పుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఇద్దరే ఇద్దరు దుర్మార్గులు ఉన్నారు. ఈ వీళ్ళ యొక్క దుర్మార్గాలకి అంతం లేదు. వాళ్ళలో మొట్టమొదటి వాడు జిన్పింగ్, రెండో వాడు ట్రంప్. వీళ్ళిద్దరూ ఉన్నంతకాలం ఈ ప్రపంచంలో ఎవ్వరికీ శాంతి ఉండదు. వీళ్ళిద్దరి వల్ల ప్రపంచం మొత్తం సర్వనాశనం అవటం తప్ప ప్రపంచానికి ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ముఖ్యంగా వీళ్ళిద్దరూ ఉన్నంతకాలం వీళ్ళకి ఈ ప్రపంచంలో ఇబ్బందులు కలుగుతాయి. 2027 నాటికి వీళ్ళిద్దరిలో వాళ్ళకి పదవీ గండం కానీ ప్రాణగండం కానీ కలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే లేవు, 2027లో ఉండే అవకాశాలు బలంగా ఉన్నాయి. వాళ్ళలో ఒకళ్ళు పోయినా కూడా ప్రపంచం బాగుపడుతుంది. ఇకపోతే ముఖ్యంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నరేంద్ర మోడీ గారి జన్మ జాతకరీత్యా అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి జాతకులైన మోడీ గారి జన్మ జాతకరీత్యా ఆయన గ్రహస్థితులు ఉచ్చ స్థితిలో ఉన్నాయి. ఆయన యొక్క ప్రతిభ, ఆయన యొక్క మేధోశక్తి, ఆయన యొక్క కృషి, పట్టుదల, ఆయన యొక్క ఖ్యాతి ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా ద్విగుణీకృతం అవుతుంది. ప్రపంచం మొత్తం మోడీకి నీరాజనాలు పట్టడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. గతంలో కూడా మనం ఎలక్షన్స్ అప్పుడు కూడా చెప్పాం, మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారు మాత్రమే ప్రధానమంత్రి అవుతారని చెప్పాం. అప్పట్లో చాలామంది కామెంట్స్లో కూడా చెప్పారు, 75 ఏళ్ళు వస్తే ప్రధానమంత్రి కాడు కదా, అందులో మూడోసారి ఎక్కడ ఎవరు కాలేదు కదా, ఎంతోమంది చెప్పారు. అయినప్పటికీ కూడా చాలా స్పష్టంగా మనం గత వీడియోస్లో ఒకసారి చూడండి, మూడవసారి కూడా నరేంద్ర మోడీ గారు మాత్రమే ప్రధానమంత్రి అవుతారు, ఇక అందులో ఆలోచించాల్సిన అవసరం లేదు, ఫుల్ టర్మ్ ఉంటారని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఖ్యాతి ఏదైతే ఉందో, ఇప్పుడు కూడా చెప్తున్న అంశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఆయన యొక్క ఖ్యాతి బ్రహ్మాండంగా వెలిగిపోతుంది. భారతదేశ పరువు ప్రతిష్టలు కూడా విపరీతంగా వెలుగుతాయి, ఇందులో సందేహం లేదు. ఇక మరొక ముఖ్యమైన వ్యక్తి గురించి చెప్పుకోవాలి 2026 సంవత్సరంలో, అదే భావి భారత ప్రధానమంత్రిగా నేను ఎన్నో సంవత్సరాలుగా చెబుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు. ఈయన అప్పటి నుంచి ఇప్పటివరకు ఒకే మాట చెబుతున్నాను, మాట అయితే మార్చలేదు, ఎప్పటికీ భావి భారత ప్రధానమంత్రి ఎప్పటికీ అయ్యే అవకాశమే లేదు. ఈయనకి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ, అంటే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పటికైనా మా రాహుల్ గాంధీ గారు భావి భారత ప్రధానమంత్రి వాళ్ళు ట్యాగ్ లైన్ ఇచ్చుకున్నారు, అదే కన్ఫాము, ఆయన అయ్యే అవకాశం లేదు. ఈ సంవత్సరం కూడా ఆయన యొక్క జాతకం బాగోలేదు, ఖచ్చితంగా ఉచ్చస్థితి లేదు. ఇకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సినిమా రంగానికి ఈ సంవత్సరం కొంత ఇబ్బందికరమైనటువంటి రోజులు, ఒక రకంగా చెప్పాలంటే సంతాప దినాలని చెప్పవచ్చు. ముఖ్యంగా తెలుగు, హిందీ సినిమా రంగాల్లో ప్రముఖుల యొక్క మరణం కొంత దిగ్భ్రాంతికి గురి చేసే పరిస్థితి ఉంది. ఇది దాని రీత్యా కొంత సంతాప దినాలు ప్రకటించేటువంటి పరిస్థితి కొన్నాళ్ల పాటు, అంటే ప్రముఖులు మరణిస్తే మాత్రమే ఆ సంతాప దినాలుగా ప్రకటిస్తారు, ఒక రోజు కానీ 2 రోజులు కానీ సినిమా రంగంలో. అటువంటి పరిస్థితులు తెలుగు సినిమా రంగంలో, హిందీ సినిమా రంగంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. పేర్లు ప్రస్తావించడం అనవసరం, వాళ్ళకి కొంత బాగాలేదు. ఈ రెండు రంగాల్లో కొంత ఇబ్బంది కలుగుతుంది. అంటే రంగాలు దెబ్బతింటాయని కాదు, ఈ తెలుగు సినిమా రంగం కానీ హిందీ సినిమా రంగం కానీ ఉచ్చ స్థితికి వెళ్ళేటువంటి సమయమే, కానీ వాళ్ళలో ఉన్నటువంటి ప్రముఖులు, పెద్దవాళ్ళు వెళ్ళిపోయే అవకాశాలు చాలా బలంగా గోచరిస్తున్నాయి. ఇక 2026లో జరగబోయేటువంటి మరిన్ని ముఖ్యమైనటువంటి విశేషాలు ఏంటంటే, ఈ సంవత్సరం మంత్రి కుజుడు అవటం వల్ల, పరాభవనామ సంవత్సరంలో మంత్రి కుజుడు అవటం వల్ల జరిగేది ఏంటంటే ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, ఫైర్ యాక్సిడెంట్స్ అవుతాయి. అంటే ఇప్పుడు రైలు యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆ రైలు దగ్ధం అవ్వచ్చు, లేదా ఏదన్నా యుద్ధ భయం, అలాగే అగ్ని ప్రమాదాలు, అలాగే షార్ట్ సర్క్యూట్స్, విద్యుత్ ఘాతాలు, అలాగే అణుశక్తి విస్ఫోటనాలు, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ సంవత్సరం కొంచెం ఈ ఇబ్బందులు ఉంటాయి. కానీ పరిపాలకులు, ముఖ్యంగా భారతదేశంలో పరిపాలించేటువంటి వాళ్ళందరూ కూడా న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ఉంటారు. కొన్ని రాష్ట్రాల్లో కొంత తేడాగా ఉంటారు. ఎక్కువ భాగం, అధిక భాగం రాజులు, పాలకులు చాలా బాగుంటారు. కానీ ప్రజలు మాత్రం బాగోనప్పుడు వాళ్ళని నెత్తిన పెట్టుకున్నటువంటి ప్రజలు చక్కగా పరిపాలన చేసేటప్పుడు మాత్రం కొన్ని సందర్భాల్లో కొంతమంది రాజకీయ నాయకుల్ని పరాభవించడానికి ప్రయత్నం చేస్తారు. అంటే పరాభవించడం అంటే అవమానించడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ప్రయత్నపూర్వకంగా కొన్ని దేశీయ విదేశీయ శక్తులు కలిసి చేసేటువంటి కుట్రలు జరుగుతాయి. ప్రస్తుత పాలకుల మీద దేశవ్యాప్తంగా, అలాగే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరికీ, అంటే ముఖ్యమైన పాలకులకి, అందరి గురించి నేను ప్రస్తావించను, ముఖ్యమైన పాలకులకి కొంత ఖ్యాతి భంగపడటం. ఒకళ్ళకి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక పరిపాలకుడికి, ముఖ్యంగా ఒక సీఎం కనుకోవచ్చు, కొంత అధికార గండం ఏర్పడటం లేదా పదవీ గండం ఏర్పడటం, ఆ దారుణంగా పరాభవించటం అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితి 2026లో జరిగి తీరే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ 2026లో జరగబోతున్నాయి. ఇంకా చాలా జరగబోతున్నాయి. వాటి గురించి ఒకదాని తర్వాత ఒకటి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ ఫలితాలు తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే, వీటి రీత్యా మనం ఎలా ఉండాలి అనేది మనం కొంత ఆలోచించుకోవచ్చు. అలాగే కొంతమంది ఔత్సాహికులు రాజకీయ పార్టీలు ఏ పార్టీలో జాయిన్ అవ్వాలి, ఏ పార్టీలో ఉండాలి, లేదా ఏ పార్టీకి భవిష్యత్తు ఉందని తెలుసుకోవాలని అడుగుతుంటారు. ఇటువంటి కారణాల రీత్యా ఇవన్నీ కూడా మనం తెలియజేయడం జరుగుతుంది తప్ప ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగత అభిమానం కానీ వ్యక్తిగత ద్వేషం కానీ ఉండదని మనవి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని కాస్త దృష్టిలో పెట్టుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసుజనా సుఖినో భవంతు. స్వస్తి.